Hi friends, welcome to our channel. Sri Rama Navami ప్రసాదాలని చాలా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ రెండు రకాల వడపప్పులు నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇక 1 కప్పు పెసరపప్పుని 1 అవర్ పాటు నానబెట్టేసుకున్నాము. ఇక ఈ వాటర్ అన్ని వంపేసి ఒక వడగిన్నెలోకి తీసేసుకొని వాటర్ అన్ని కంప్లీట్గా పోనివ్వాలి. ఇప్పుడు దీనిలో నుంచి సగం పెసరపప్పుని ఒక బౌల్లోకి తీసేసుకొని అందులో బెల్లం పెట్టేస్తే మనకి ఒక రకం వడపప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇక రెండో రకం వడపప్పు కోసం మిగిలిన పెసరపప్పుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దాంట్లో కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని, తర్వాత కట్ చేసుకున్న కీరా ముక్కలు, తురుము పెట్టుకున్న క్యారెట్ని, తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బెంగళూరులో శ్రీరామనవమి రోజు ఖచ్చితంగా మనకి ఈ వడపప్పుని ప్రసాదంగా పెడతారు టెంపుల్స్లో. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో కొంచెం సాల్ట్ అనేది వేసేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసుకున్నాము. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు తీసుకునే పెసరపప్పు క్వాంటిటీని బట్టి మీరు ఎక్కువ కానీ తక్కువ కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక మరో ముఖ్య నైవేద్యమైన పానకాన్ని కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఈ పానకం రెడీ చేసుకోవడం కోసం ముందుగా ఒక పావు కప్పు బెల్లం తురుముని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇక్కడ నేను అన్ని తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి, అందుకని నేను కొంచెమే తీసుకుంటున్నాను. తర్వాత 1 గ్లాస్ వాటర్ని కూడా తీసేసుకుందాము. ఇప్పుడు మనకి ఈ వాటర్లో ఈ బెల్లం అనేది బాగా కరగాలి. తర్వాత ఇవి కరిగేలోపు ఒక చిన్న రోట్లో కొంచెం మిరియాల్ని, 3 ఇలాచీలను కూడా తీసేసుకొని దంచి పెట్టుకోవాలి. ఇలా దంచుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మనకి ఇది రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఈలోపు మనకి ఈ బెల్లం వాటర్ కూడా బెల్లం కూడా పూర్తిగా కరిగిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని వడకట్టేసుకుందాము. ఇలా వడకట్టుకోవడం వల్ల మనకి ఏదైనా నలకలు ఉన్నా కూడా అవి పోతాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మిరియాలు, ఇలాచి పౌడర్ని కొంచెం హాఫ్ మాత్రం దీంట్లో వేసుకున్నానండి, నేను పూర్తిగా వేసుకోలేదు, హాఫ్ వేసుకున్నాను ఇందులో. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో కొంచెం తులసాకులను కూడా యాడ్ చేస్తున్నానండి. శ్రీరామునికి ఎంతో ఇష్టమైన తులసాకులను కూడా కొంచెం యాడ్ చేసుకున్నాము. మీ దగ్గర తులసాకులు లేకపోతే స్కిప్ చేయండి. కొంతమంది యాడ్ చేస్తారు, కొంతమంది తులసాకులు అనేది యాడ్ చేయరు. అంతే అండి, పానకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చి చలివిడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ పచ్చి చలివిడి కోసం ముందుగా 1 కప్ బియ్యాన్ని ఒక 4 గంటల పాటు నానబెట్టేసుకున్నాను. ఈ నానిన బియ్యంలో వాటర్ని వంపేసి ఒక వడగిన్నెలోకి తీసేసుకున్నానండి. ఇక్కడ వాటర్ అన్నీ ఈ విధంగా డ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకొని మనం బియ్య పిండిని రెడీ చేసుకోవాలి. మనకి ఈ చలివిడిని పొడి బియ్య పిండితో కానీ తడి బియ్య పిండితో కానీ రెండింటితో రెడీ చేస్తారు. ఇక్కడ నేను చూడండి ఈ విధంగా పిండి అనేది రెడీ చేసుకొని ఇప్పుడు దీన్ని జల్లెడ పట్టుకోవాలి. మెత్తగా రెడీ చేసుకొని బాగా జల్లెడ పట్టుకోవాలండి పిండిని. ఆడపిల్లలకి సారిలో మనకి పాకం చలివిడి పెడతారండి. దేవుడికి నైవేద్యంగా ఇలా పచ్చి చలివిడిని రెడీ చేస్తారు. ఈ విధంగా మనకి పిండి కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో ఒక పావు కప్పు బెల్లం తురుముని యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ని, తర్వాత 2 స్పూన్స్ నెయ్యిని కూడా వేసేసుకొని ఒక ముద్దలాగా రెడీ చేసేసుకుందామండి. ఇక్కడ నేను ఎక్కడ వాటర్ కూడా యాడ్ చేయకుండా మనకి తడి బియ్య పిండి వాడాం కాబట్టి వాటర్ యాడ్ చేయలేదు. అదే పొడి బియ్య పిండి వాడాల్సి వస్తే ఒక 1 స్పూన్ 2 స్పూన్స్ వాటర్ అయితే పడతాయి. ఇంకా అంతే అండి. బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఈ విధంగా ముద్ద అనేది రెడీ అయిపోతుంది.
అంతే అండి, శ్రీరామనవమి ప్రసాదాలు రెడీ.